Viewers, please like my video, subscribe to my channel. అలాగే లైక్ చేసే బటన్ దగ్గర ఐపు ఉంటుంది, ఐపు మాత్రం కంపల్సరీగా ఇవ్వండి. మొన్ననేమో పింక్ గులాబీ, ఈరోజేమో ఈ క్రీపర్ రోజ్ చూడండి ఎంత గుత్తులుగా వచ్చినాయో, అసలు ఎంత బాగున్నాయో అసలు. ఇక్కడ ఒక ఇక్కడ ఒక నాలుగైదు పువ్వులు ఉన్నాయి. ఇక్కడ చూడండి చాలా ఉన్నాయి. మన పింక్ గులాబీ కోయలేదు కదా, మొత్తం రాలిపోయినాయి చూడండి. చ ఒక్క పువ్వు కోసే అదృష్టం కూడా రాలేదు నాకు, కుదరలేదు యాక్చువల్లీ కోయటానికి, అందుకే. రెడ్ గులాబీ చూడండి, ఇవి కూడా అంతే రాలిపోతాయి కోయకపోతే. ఇగో చూడండి రాలడానికి సిద్ధంగా ఉంది. ఇవి కూడా ఒక మూడు పూసాయి. ఇక్కడ బీరకాయ ఉంది, బీరకాయ అయితే హార్వెస్ట్ చేయాలి ఈరోజు. మొన్న పాలినేట్ చేశాను కదా, చూపించాను కదా. మూడు బీరకాయలు ఉన్నాయి. ఇది రాదు తొందరగా, ఏదైనా కావాలి షార్ప్గా. ఒక్క బీరకాయ అయితే కోసే ఇక్కడ. ఇంక ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉంది, ఇది కూడా చూడండి. ఇది ఫస్ట్ క్రాప్ అన్నమాట బీరకాయ, ఇది ఫస్ట్ క్రాప్. ఇది అది కొత్తగా వేసుకున్నాను కదా ఈ మొక్కలు. ఇలా అయితే రెండు బీరకాయలు కోసుకున్నాను. ఇంకొకటి కూడా ఉంది, అది కొంచెం చిన్నగా ఉంది, ఇది వేరొక రోజు కోద్దాం మళ్ళీ. ఈ మూడు కోస్తే బాగానే ఉండేది కానీ కొంచెం సైజు లేదు కదా, ఇది ఇంకో రోజు కోద్దాం. రెండు బీరకాయలు అయితే కోసా. అసలు యాక్చువల్లీ ఎండకు నాకు ఏం కనపడట్లేదు అందుకని. ఇక్కడ నిమ్మకాయలు ఉన్నాయి, ఒక రెండు నిమ్మకాయలు కూడా కోసుకుంటా. అప్పుడు రెండు అప్పుడు రెండు బాగానే కోస్తున్నా నిమ్మకాయలు అయితే మంచిగా వస్తున్నాయి. మొన్నటి వరకు ఇది చూడండి, ఇవి కోసాను కదా, ఇది ఒక్కటి ఉండిపోయింది. ఇదేంటో కొంచెం కొమ్మ ఇది ఇలా అయిపోయింది కింద, దీనికి మంచి కట్టు కట్టాలి, ఇరిగినట్లయింది.
కొంచెం కరివేపాకు కూడా కోసుకుంటా. ఎంత బాగుంది చూడండి కరివేపాకు, అసలు లేతగా ముదిరిన ఆకంతా తీసేసే కదా, అప్పటి నుంచి లేత చిగుర్లు భలే ఉంది. నేనకైతే ఒక నాలుగు సంవత్సరాల నుంచి అసలు కరివేపాకు బయట కొనేదే లేదు, ఇంకా నా గార్డెన్లో కరివేపాకే సరిపోతుంది. ఇలా అయితే ఇది చాలు ఈరోజుకి, ఈరోజుకి వంటలోకి ఇది. ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది. రెడ్ కలర్ మందార ఈరోజు ఒక్కటి బ్లూమ్ అయింది ఇక్కడ. ఇవి చూస్తుంటేనైతే ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా పింక్ది ఇది ఒక్కటే ఉంది, ఇంకా ఇది కూడా రాలిపోతుంది, అన్నీ రాలిపోయినాయి. ఇంక ఇవి కూడా అంతే, గుత్తులు గుత్తులుగా చామంతులు. ఏవైనా సరే ఇంకా కోయకుండా ఇలాగే అయిపోతూ ఉంటాయి, ఎండిపోతూ ఉంటాయి. ఇవి మనం కొత్తగా పోషకాలు ఇచ్చినాక మొగ్గలు చూడండి ఎంత బాగున్నాయి. ఇవి రీసెంట్గా బ్లూమ్ అయినాయి, చాలా బాగున్నాయి అసలు. ఇవి చూస్తుంటేనైతే చాలా బాగా అనిపిస్తుంది అసలు ఎంత బాగా వచ్చినాయో చూడండి. గుత్తి కింద పూసినాయి ఇవి. మొగ్గలు కూడా ఉన్నాయి, కాకపోతే ఈ నల్ల పెను మొన్న అది కొట్టినా కానీ పోలేదు, మళ్ళీ ఒకసారి కొట్టాలి. చూసారు కదా ఫ్రెండ్స్ గార్డెన్లో పువ్వులు ఎంత బాగా వస్తున్నాయో, చాలా బాగున్నాయి. మొన్న మెంతులు వేసాను కదా, అవి ఒకసారి చూపిస్తాను చూడండి. మెంతులు చూడండి థర్డ్ డేకి ఇలా వచ్చినాయి. ఇంకా నేను ఒక టూ డేస్ నేను వాటర్ పోయడం మర్చిపోయాను, రాలేదు అందుకని చెప్పేసి, లేదంటే ఇంకా కొంచెం పైకి వచ్చేది. ఇప్పుడు ఈ సీజన్లో ఆకుకూరలు వేసుకోండి, ఎంత బాగా వస్తాయి అంటే వర్షాకాలంతో పోలిస్తే ఈ వింటర్లో చాలా బాగా వస్తాయి. ఇవి మళ్ళీ మొత్తం జర్మినేట్ అయినప్పుడు చూపిస్తాను. అందమైన చామంతి పువ్వులు ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా పూసాయి. ఇవైతే ఇంతకుముందు చాలా ఉండే, మొత్తం కోసేసాను. ఇంకా మ్యారీ మ్యారీ గోల్డ్ చూడండి, మొత్తం పూసి ఇక ఎండిపోతున్నాయి, చాలా బాధగా అనిపిస్తుంది. అసలు ఎన్ని రోజులు ఎంత అందంగా ఎంత బాగుండే చూడండి. ఇప్పుడు అన్నీ ఇంకా కోయకుండా ఇలా ఉంచాం కదా, గుమ్మానికి గుచ్చడానికైనా కోస్తాను. సంక్రాంతి వరకు కోద్దాం అనుకుంటే అప్పటి వరకు ఉండ ఉండేటట్లేవు, మొత్తం పూసి అయిపోతాయి. కానీ ఒకరోజు తీసి మొత్తం కోస్తాను గుమ్మం కోసం. మొత్తం ఇరిగిపోయింది కొమ్మ, ఇట్లా తాడు కట్టేసి సెట్ చేసిన, చూడాలి మళ్ళీ తర్వాత ఎలా ఉంటుందండి. ఎంత బాగుందో, నాకు ఇష్టమైన పువ్వులు అన్నమాట ఇవి.
మొన్న ఈ టమాటా మొక్కకు కూడా ఏదో పెస్ట్ అటాక్ వస్తే నీమ్ ఆయిల్ స్ప్రే చేసిన, ఆయన ఇంట్లోనే ఉంది, ఇంకా చూడాలి ఇది ఏంటో మరి ఏం డిసీజో అర్థం కావట్లేదు, ఇంకేం చేయాలో తెలియదు. నేను నీమ్ ఆయిల్ న్యాచురల్గానే ఏమైనా ఉంటే స్ప్రే చేస్తాను అంతే. నిమ్మకాయలు, కొంచెం కరివేపాకు, ఒక టమాటో కోసా. ఇంకా దొండకాయలు ఉంటే పైకి వెళ్తే కానీ ఇంకా అవి కోయలేదు, ఇంకా కొంచెం పని ఉందని వచ్చేసిన. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో ఒక ఇంపార్టెంట్ వీడియో అయితే మీకు చేస్తాను, చాలా యూస్ఫుల్ అవుతుంది. మన వీడియోస్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, హైప్ ఇవ్వండి. Thanks for watching.